హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక వారం అవుతుంది నేను ఊరికి పోయి, ఈ రోజే వచ్చిన. అంటే రజితతో ఏమన్నా అంటే ఇంకొక వారం టైం పడుతుంది నేను రావడానికి అని చెప్పానన్నా. అంటే ఇంటికి వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నా, కానీ అదేం చేసిందంటే రివర్స్ నాకే సర్ప్రైజ్ ఇచ్చింది.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
చెప్పకుండా చేయకుండా వాళ్ళ ఇంటికి పోయింది. అయితే పోనీ, కాకపోతే ఏంటంటే ఒక వీడియో ఇద్దామని అనుకున్నా, భయపెట్టిస్తా అనుకుంటున్నా.
ఓకే.
ఎట్లా అంటే నాకు చెప్పకుండా నువ్వు ఎందుకు పోయినావు అని చెప్పని గొడవ పెట్టుకుంటా. ఎట్లా రియాక్ట్ అవుతుంది అన్నది మనం చూద్దాం, ఓకేనా? ఇగో ఇంటికి తాళం వేసుకుని ఎట్లా పోయింది చూడు, ఒకసారి చూపిస్తా. ఈ తాళం వేసుకొని పోయింది. ఒక ఫోన్ అయితే ఇద్దాం. తాళం ఎక్కడ పెట్టిందో కూడా తెలియదు కానీ అందుకే బయట వేస్తున్నా. ఇంట్లోనే ఎత్తా అనుకున్న వీడియో కానీ తాళం ఎక్కడ పెట్టిందో ఏమో. రజితకైతే ఫోన్ చేస్తా ఇప్పుడు.
కాల్స్ చేయడానికి మీకు చెల్లుబాటు అయ్యే రీఛార్జ్ ప్లాన్ లేదు.
సచ్చింది గొర్రె, సచ్చింది గొర్రె.
అయిపోయి.
ఫోన్ తెద్దాం అనుకుంటే బ్యాలెన్స్ అయిపోయింది టైంకి, అందుకే మళ్ళీ వేసుకున్నా.
మాకు తెలుసులేరా.
చీకటి అయ్యేటట్టు ఉంది, ఇదేం ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఇంటికి ఏంది కదా, ఎక్కడికి ఏందో, ఇంటికి పోయి మాట్లాడుతుందో.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
హూ. ఎత్తు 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 ఎత్తు. టైంకి ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి.
అయితే వాళ్ళ అమ్మింటికి పోయింది కదా, అదే వేస్తుంది ఫోను.
హలో.
హలో.
ఫోన్ చేసినవానే?
ఫోన్ చేసినా, చేయలేదు కాదు, చేసినా కానీ ఇప్పుడు నేను ఇంటికి వచ్చిన, ఇంటికి తాళం వేసి ఉంది. ఎక్కడికేనో? అమ్మ దగ్గరికి ఏమైంది? ఇట్రా తొందరరా ఇంటికి.
అమ్మ దగ్గరికి పోలే, మా ఇంటికి వచ్చిన.
ఏంటిది?
మా ఇంటికి వచ్చిందే.
చాలు జోకులాడినా కానీ చాలు కానీ దా దా తొందరరా ఇంటికి రా, ఆకలి అవుతుంది అని నా.
వచ్చిన నేను మా ఇంటికి వచ్చిన, మా అక్క ఆరోగ్యం మంచిగా లేదంటే వచ్చిన.
అరే. ఇంకా అవన్నీ జోకులు చెప్పకు నాకు, కానీ నాకు ఆకలి బాగా అవుతుంది, నేను తినకుండా వచ్చిన నేను.
అయ్యో,
అర్థమవుతుందా?
ఇంటికనే అంటున్నా నేను.
కాదు కాదు, నేను నీకు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పని నేనత్తే నన్ను గిట్ల చేసినవేంది?
సర్ప్రైజ్ ఇస్తాను చెప్పినావు కరెక్ట్ అనుకున్నావు కానీ నేను ఇంటికాడ లేనే, మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన మొన్న.
గట్లా సరే కానీ రజిత,
ఆ,
అట్లా ఓడు ఎంతవరకు కరెక్ట్ మరి?
నేను అట్టిగా రాలేనే, సుట్టమయ్య కూడా రాలే. నేను అక్కకు ఆరోగ్యం మంచి లేదంటే వచ్చిన.
కరెక్టే కానీ ఇట్లా చెప్పకుండా ఓడు ఎంతవరకు కరెక్ట్ నువ్వు?
అప్పుడు చెప్పేంత టైం కూడా లేదు ఆడ, తెలిసేనా నీకు? చెప్పకుండా నేను ఎప్పుడన్నా ఎటన్నా పోయినా?
అంటే ఇప్పుడు వినవు కదా, అంటే ఇప్పుడు వినవు కదా.
పోయినా కరెక్ట్ గానే చేసి నీకు చెప్పేంత కూడా లేదు ఆడ, టైం లేక వచ్చిన నేను.
అంటే నాకు చెప్పేంత కూడా టైం లేదంటే నేనంటే నీకు విలువ లేదు అంతే కదా?
అంతేగా.
ఈ గంత పెద్ద మాటలు నాకు విలువ లేదని అంటున్నా నేను.
ఇప్పుడు నువ్వు అన్నది ఆడికి వచ్చింది.
ఛీ, నేను అన్న నా మాట నువ్వు వాళ్ళ ఇట్లా ఆలోచించకు నువ్వు.
అంటే ఇంటికి పోయినా కానీ కూడా నాకు చెప్పకుండా పోయినావంటే ఏమన్నట్టు ఏంది?
నేను
నేనేమో వారం తర్వాత అత్త నేనని చెప్పని నీకు నేను సర్ప్రైజ్ ఇస్తానని ఇంటికి వచ్చి సడన్గా గిట్లా అంటానని నేను చూసేసరికి తాళం వేసింది.
లేదే, చెప్పేంత కూడా లేదన్న టైం లేదు. టైం ఉంటే నేను చెప్పాను, చెప్పు ఒకసారి. నేను ఇంటికి వచ్చినాక కూడా ఫోన్ చేస్తా అనుకున్నా, నాకు ఈ పిల్లలు కాబట్టి మర్చిపోయినా.
అంటే ఇప్పుడు నన్ను ఎట్లిసి పెట్టిపోయినవే గది కాదు. ఇప్పుడు అత్తడా నీకు తెలియదా?
ఎట్లా మాట్లాడు
మరి అత్తడు ఏమని అనుకుంటాడు? మరి అట్లా కాకుండా ఒక ఫోన్ చేయాలి, ఫోన్ చేసి చెప్పాలి అని అన్నది ఉండాలనా లేదా?
ఇప్పుడు నువ్వు ఇట్లా సర్ప్రైజ్ ఇస్తావు నాకేం తెలుసు. ఇగో నువ్వు ఇక టైం పడుతుంది నాకు 10 రోజులు ఇట్లా టైం పడుతుంది సరికి అంటే నేను వచ్చిన ఇక.
ఆహా అట్లనా? అంటే టైం పడుతుంది అని చెప్పని పోయినావు.
ఆ.
అరే
ఆ, లేదు టైం పడుతుంది కదా, అక్కకు ఆరోగ్యం కరెక్ట్ లేక వచ్చింది.
కరెక్టేనే, అక్కకు ఆరోగ్యం బాగాలేదు ఓకే. ఫోన్ చేసి అక్క మంచిగా ఉన్నావా, ఎట్లున్నావా అక్క, హాస్పిటల్కి పో అక్క అని చెప్పని మాట్లాడాలి.
అనే జ్వరం వత్తను అది వత్తను ఇది వత్తను పాపం కాదు లేవ్వకుండా అయింది.
అంతేగాని
ఇట్లా చెప్తారు చెప్పు ఒకసారి.
లేవ్వకుండా అయిందా?
హాస్పిటల్ చెప్పు.
ఇంతకు ఏమైంది మరి అక్కకు?
హెల్త్ బాగాలేదు.
బాగాలేదని తెలుసు, ఇప్పుడు అదే మాట చెప్పినవు.
మరి అదే ఇక ఏమైందంటే ఇక అన్ని చెప్పాను ఇక.
సరే, మీ ఆడవాళ్ళ మధ్య ఎన్నో ఉంటుంది, నాకెందుకు కానీ.
ఉమ్.
అయితే నువ్వు నాకు చెప్పకుండా ఓడు ఎంతవరకు కరెక్ట్ అది చెప్పు నాకు.
అబ్బా, నేను ఎప్పుడన్నా చెప్పకుండా వచ్చిందా చెప్పు ఒకసారి నువ్వు ఆలోచించు.
ఇప్పుడు పోయినావు కానీ నేను ఏమంటున్నా, ఇప్పుడు పోయినావు కదా అంటే నీ కంటికి నేను ఎట్లా కొడుతున్నా? మొగన్ లెక్క కొడతలేనా?
పెద్ద మాట అన్నాడు సరాడు.
అంత పెద్ద మాటలు మాట్లాడకే.
మరి ఎట్లా వేనవు చెప్పకుండా ఎట్లా వేనవు నాకు?
చెప్పేంత టైం లేదన్నా కదా.
మళ్ళా చెప్పేంత టైం లేదా అంటది.
అర్థం చేసుకోను.
సరే సరే పోయినావు, మరి మీ ఇంటికి అడిగి పోయిన తర్వాత ఫోన్ చేయాలా లేదా? అయినా అవసరం లేదు మీ ఇంటికి
ఈ పిల్లలు చేయబట్టి ఆడవిళ్ళ మర్చిపోయినా నేను.
కాదు కానీ, అయినా మీ ఇంటికి పోయిన తర్వాత ఎందుకు నాకు ఈడున్నప్పుడే చెప్పాలనే, మర్చిపోయినా నేను.
చూడు ఇప్పుడు నువ్వే అన్నావా లేదా ఇంటికి అయిన తర్వాత ఫోన్ చేయాలని అన్నవా లేదా నువ్వే?
సరే కానీ అవన్నీ ఇసిపెట్టు, కానీ ఇప్పుడు నన్ను ఇసిపెట్టి నువ్వు ఎట్లా పోయినవే అది చెప్పు నాకు ఫస్ట్.
అబ్బా, నువ్వు ఇట్లా అనకు.
సరే పోయినావు కదా, సరే ఓకే, పోయి మంచిగా ఎంజాయ్ చేయి, మంచిగా ఉండు, ఓకేనా? ఇంటికి అత్త మాత్రం మంచిగా ఉండు, నీకు కాలు ఎరగొడతా.
అవును, నేను ఎంజాయ్ చేయడానికి రాలేనే, కష్టానికి వచ్చినా నేను.
సరేనే, నాకు చెప్పకుండా అయితే పోయినావు కదా, నా ఇంటికి అత్త మాత్రం కాలు ఎరగొడతా.
నేను ఎంజాయ్ నా తల్లిగారింటికి నేను ఎంజాయ్ చేయడానికి వస్తే నిన్ను కూడా తోలుకొని వస్తా కదా. ఆ? చెప్పు ఒకసారి నువ్వే.
సరే అవన్నీ పెట్టేసే కానీ ఇంటికైతే రాకు, ఇంటికాడైతే అడుగు పెట్టకు, ఓకేనా?
గట్ల గట్ల ఎందుకు అంటున్నావు?
నేను ఉంటా, నాకు ఆకలి బాగా అవుతుంది ఇప్పుడు, నాకు అన్నం పెట్టడానికి ఇప్పుడు అమ్మ కూడా లేదు, ఇప్పుడు అమ్మ షూట్కి ఎటో పోయిందంట మరి.
ఆ,
సరే ఇక నేనైతే ఇక దుకాణంలో అది ఇది ఏం తిన కాబట్టి, ఇక చైనీస్ అది ఇది కూడా అలవాటు లేదు కాబట్టి,
గట్ల అనకే నువ్వు.
అదే ఇక ఎవరినైనా పని మనిషిని పెట్టుకుంటా నేను,
అంటే ఎస్.
ఓకేనా?
ఆ?
ఎవరన్నా పని మనిషిని పెట్టుకుంటా, 5-6 వేల జీతం ఇచ్చి పెట్టుకుంటా పని మనిషిని.
గట్ల ఎందుకు మాట్లాడుతున్నావు?
అదిగా నువ్వు రాకు.
కాదు, ఎందుకు మాట్లాడుతున్నావు అట్లాంటి మాటలు?
ఏయ్ నేను మెల్ల మాట్లాడుతున్నా, రెచ్చి మళ్ళా మెల్ల మాట్లాడుతున్నానా?
ఎందుకు మాట్లాడుతున్నావు?
నా ఇంటికాడ అడుగు పెడితే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నాను ముందే.
సరే, చెప్పకుండా వచ్చినందుకు సారీ చెప్తున్నా కదా, తప్పైంది.
నీ సారే వాళ్ళకి కావాలి నీ?
ఆ, మా ఆయనకు కావాలి.
అంటే ఇప్పుడు నీ సారే వాళ్ళకి కావాలి.
నేను ఎవరికి చెప్పిన? మా ఆయనకి చెప్పినా కదా.
అదే
తప్పు ఇంకేం తప్పు చేసినా తప్పుకు సారీ చెప్పినా, క్షమించు అని కూడా అంటున్నా. సరేనా? నేను వస్తున్నా ఇక ఇంటికి వస్తా.
నీ రాకనంటే నువ్వు వస్తాను ఎట్లా అంటున్నావే?
ఇంటికి రా రాయు.
నువ్వు రాకు అంటున్నా నేను.
అట్లా ఎందుకంటున్నావు? ఈ చిన్న విషయానికి నన్ను ఇంటికి రావద్దంటావు?
నాకు చెప్పకుండా పోయినప్పుడు నాకు అవసరం లేదు కథం.
చెప్పకుండా కొంచెం కూడా అర్థం చేసుకోవానే నువ్వు.
అర్థం చేసుకున్నానే.
అంటే కాదు, గిట్లాంటి నువ్వు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు, అది కూడా నువ్వే.
మరి నాకు చెప్పకుండా ఎట్లా పోయినవి?
ఇప్పుడు మళ్ళా అదే మాట మాట్లాడుతున్నావు చూడు.
నాకు చెప్పకుండా పోయినావు కదా, సరే ఉండు, అక్కడనే ఉండు, మంచిగా ఎంజాయ్ చేసుకో.
ఇట్లాంటి పరిస్థితి అని చెప్పినా కదా, సిచ్యువేషన్ ఇట్లుంది, అది నువ్వు అర్థం చేసుకొని నీకు అర్థమయ్యేటట్టు కూడా చెప్పినా నేను.
అంటే ఇప్పుడు పోయి ఇంజక్షన్లు వేసినావా లేకపోతే టాబ్లెట్లు ఇచ్చినావా, మరి ఎట్లా అన్నట్టు ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంజక్షన్లు వేసే డాక్టర్లు ఇస్తారు, టాబ్లెట్లు వేసే పేషెంట్లకు డాక్టర్లు ఇస్తారు కానీ వీళ్ళకి ఇయ్యగాని అనే అట్లా మాట్లాడ.
మరి నువ్వెట్లా పోయినావు మరి? అద్దు ఇగో ఆ పిల్లల్ని మీ అన్నతోనే పంపి, పిల్లల్ని ఇద్దరిని నేను చూసుకుంటా, ఇక నువ్వు ఆడనే ఉండు. నాకు చెప్పకుండా పోయినప్పుడు నాకు అవసరం లేదు, నా ఇంటికి వచ్చడం అవసరం లేదు, ఓకేనా? నాతోని నీకు అవసరం లేదు కదా, ఇక నువ్వు ఆడనే ఉండాలి, అవసరం లేదు.
ఇంకోటి చెప్పాలా, ఇగో చిన్నదానికి పెద్దదానికి ఇంత పెద్దగా ఆలోచించి ఇట్లా అనద్దు, ఇంత పెద్ద మాటలు కూడా మాట్లాడద్దు, మనసు బాధ పెట్టద్దు. నేను చెప్తున్నా కదా, చెప్పే సిచ్యువేషన్ లేదు అని చెప్తున్నా కానీ
ఇప్పుడు కాదు, ఇప్పుడు నా మనసు బాధ పెట్టినావా, నీ మనసు నేను బాధ పెట్టినా?
ఇక ఇంటికి రావద్దని నువ్వు నా మనసు బాధ పెట్టినావా లేదా చెప్పంగా కూడా మళ్ళా నువ్వు ఇంటికి రాకు, అది రాకు, ఇది రాకు అని పడితే.
నేనేమనుకున్నా అంటే ఇంటికి వచ్చిన తర్వాత సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పని అనుకున్నా, అయితే తాళం వేసింది.
నాకు తెలియదు కదా ఆ విషయం.
నేనేమనుకున్నా అంటే అమ్మ దగ్గరికి ఇట్లా పోయినావు కావచ్చు, అక్కడనే కదా ఏమన్నా పని ఉంటే అక్కడికి పోతే ఇంకెక్కడికి పోవు కదా, ఇక నాకు ఆకలి అవుతుంది, ఇక తొందర అన్నం తింటా అని చెప్పని నేను అనుకున్నా. కానీ నువ్వేం చేసినావంటే మూట ముళ్ళ చదువుకుని మీ ఇంటికి పోయినావు. ఓకే సరే, ఓకే ఉండు ఇక. మళ్ళా నాకు ఫోన్ చేసినా నా ఇంటికి వచ్చినా చెప్తున్నా మంచిగా ఉండదు. మీ ఇంటికి చాలా మంది తెస్తా, రచ్చ రచ్చ చేస్తా, ఏడికైతే ఆడికాయ.
గట్లా అనకే.
సరే చెప్తున్నా, నాకు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు నాకు కథ ఉండు, అవసరం లేదు ఉండు కథ.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
చూద్దాం చేస్తుందా చేయదా మళ్ళీ ఉత్తా. కానీ సీరియస్ అయితే లేదు, సీరియస్ అయితే మంచిగా ఉండదు, ప్రేమైనా మాట్లాడబట్టి. సీరియస్ కావాలంటే చేస్తుంది. మళ్ళీ ఎందుకు తెస్తున్నావే నువ్వు, మళ్ళీ ఎందుకు తెస్తున్నావు, మళ్ళీ ఎందుకు తెస్తున్నావే నువ్వు, మళ్ళీ ఎందుకు తెస్తున్నావు,
అబ్బో కమలాసన్.
మళ్ళీ ఎందుకు తెస్తున్నావు? ఫోన్ చేయకని చెప్పినా నేను, ఎందుకు చేసినావు నువ్వు? నాకు రాకని చెప్పినా కానీ నా ఇంటికి రాకు, నాకు ఫోన్ చేయకు.
నువ్వు ఎందుకు కాల్ కట్ చేస్తున్నావు చెప్పు ఒకసారి. నేను నువ్వు అయ్యో ఇక్కడ అప్పుడు నేను అద్దమన్నా, ఇప్పుడు నాకేం కూడా లేదు, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎట్లా రావాలి చెప్పు.
సరే ఇప్పుడు నీ ఇంటికి వచ్చి మీ ఇంటికాడ నిన్ను ఘోరంగా చేయకపోతే, ఆ రచ్చర చేయకపోతే నన్ను అడుగు. ఇప్పుడు వస్తున్నా నేను. ఇప్పుడు ఎంత అవుతుంది?
అదే.
5:26 అవుతుంది ఇప్పుడు. ఈ 5:26 అంటే ఇప్పుడు అక్కడికి వచ్చేసరికి ఎంత అవుతుందో తెలియదు. చీకటైనా మంచిది, 100 స్పీడ్లో కొట్టుకుని వస్తా బండి. మీ ఇంటికి వచ్చి నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతా, కొట్టకపోతే నన్ను అడుగు నువ్వు ఇక.
అబ్బా అదే ప్లీజ్.
అంటే రాకంటున్నావా ఇట్లా? అంటే మీ ఇంటికి కూడా రావద్దని అంటున్నావు అంటే చూడు.
కాదే, మా ఇంటికి రావద్దు అంటలేదు, మా ఇంటికి రా గాని గట్ల చెయ్యకు అంటున్నా, గొడవ గొడవ చెయ్యకు అంటున్నా.
సరే నాకు అవసరం లేదు కానీ ఇగో అత్తున్నా.
అనే వాళ్ళు ఫీల్ అవుతారు చూడు, మా మరిది మళ్ళీ మా అక్క ఫీల్ అయితే బాధపడుతుంది, మా మరిది చూసినా మా చెల్లె కష్టానికి వస్తే కూడా రానిత్తలేదని బాధపడుతుంది.
సరే రానిత్తలేని బాధపడని ఏమన్నా నాకు అవసరం లేదు. ఇప్పుడు గిట్లా ఆడికి వచ్చిన తర్వాత నిన్ను ఘోరంగా చేయకపోతే, 10 మందిని పిలిచి నేను పంచాయతీలు పెట్టినీయకపోతే, నన్ను ఎట్లా తీసుకొచ్చి నా చెప్పకుండా నువ్వు ఎట్లా పోయినావు ఏం కథ అవన్నీ నేను గిట్లా అడిగి అడిగి మీ ఇంటికాడ మీ అక్కని మీ అందరిని తిట్టి రాకపోతే నన్ను అడుగు కదా. మీకు ఇప్పుడు వస్తున్నా నేను, సరేనా?
అన్నీ కరెక్ట్ కాదు, అది ఆలోచన కరెక్ట్ అయిన ఆలోచన కాదు అది.
ఇప్పుడు వస్తున్నా నేను, ఉండు. ఇప్పుడు నాకు అవసరం లేదు ఉండు, నాకు ఆకలి అవుతుంది ఇప్పుడు, నువ్వు ఉండు, నువ్వు ఉండు, వర్రకి అవసరం లేదు ఉండు కదా.
నేను కాదు.
అయితే ఇప్పుడు ఎట్లా నిర్ణయించుకున్నా అంటే సడన్గా కాల్ కట్ చేసిన, మళ్ళీ నేను పనికోయేది ఉన్నది అన్నట్టు. ఇక రేపు ఈవినింగ్ వరకు వెళ్తా కావచ్చు, వెళ్తే మళ్ళీ చేస్తుంది కట్ చేస్తా. అయితే ఇప్పుడు అత్తని చెప్పినా కదా, ఎందుకు అత్త అన్నా అంటే ఇప్పుడు పిల్లలు అక్కనే ఉన్నారు, సరే ఉంటే ఉండని, ఇప్పుడు అలా పాన మంచిలే అంటుంది కదా, ఉండని 5-6 రోజులు ఉండని. అబ్బా మళ్ళీ చేస్తుంది కదా ఇది. అయితే ఉంటే ఉండని వారం రోజులు 10 రోజుల దాకా ఉండని. కానీ అయితే నేనేంటంటే దాన్ని కొంచెం ఇట్లా భయపెట్టిస్తున్నా అన్నట్టు. నేను పోయి దాన్ని పోతా భయపెట్టిస్తా. నేను పోయే కారణం ఏదంటే నా పిల్లల్ని దాన్ని చూడడం కోసం, అట్నే వదినను చూడడం కోసం. అది వదిన ఆరోగ్యం బాగాలేదట కదా, మళ్ళీ నేను రేపు వెళ్తే మళ్ళీ ఏ వారం అవుతుందో ఏ 10 రోజులు అవుతుందో, అందుకే పోయి మా వదినను చూసి, పిల్లల్ని చూసి, మా భార్యను చూసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తా. అది అక్కడనే ఉండని, కానీ అక్కడైతే భయపెట్టిస్తా, నడు ఇంటికి నడు అదని చెప్పని భయపెట్టిస్తా. ఇక్కడికైతే ఉండని, నెక్స్ట్ వీడియోలో అద్దుడు ఓకేనా. మళ్ళీ ఫోన్ చేస్తుంది, ఉండు అని చెప్పినా, ఫోన్ చేయకని చెప్పినా, నేను అత్తున్నా ఇప్పుడు ఉండు, నా కోపం తెప్పియకు నువ్వు.
అనే
ఇక కథం, నువ్వు ఇంటికి వచ్చిన నిన్ను ఆగమానం చేయకపోతే నన్ను అడుగు కథం, అవసరం లేదు నువ్వు నాకు ఇంటికి
అబ్బా ప్లీజ్ ఫోన్ కట్ ప్లీజ్. ఆగమాగం చేసుడు కాదే. కాదు 10 మందిలో పెట్టుకుంటే కాదు, ఇది తప్పు చేసిన దాన్ని లెక్క 10 మందిలో పెడితే ఎంతవరకు కరెక్ట్? అది నేను తప్పు చేస్తే నువ్వు పెట్టిన లాభం కానీ
అంటే నాకు చెప్పకుండా పోతే తప్పు కదా అది.
ఎట్లా తప్పు అయితే చెప్పు ఒకసారి. చెప్పేసి వీళ్ళు నేను వచ్చింది కష్టానికి కదా వచ్చిన
అంటే అంటే ఇప్పుడు నాకు ఎదిరించి మాట్లాడుతున్నావు నువ్వు ఇప్పుడు.
లేదే, నేను వచ్చింది కష్టానికి. నేను నీకు రివర్స్ మాట్లాడతలేను, నీకు సర్ది చెప్పుకుంటున్నా తప్ప నీతో గొడవ పెట్టుకుంటలే నేను.
ఇవన్నీ కాదు కానీ ఉండే ఉండు, నువ్వు ఇంటికి వచ్చిన నీ పని చెప్తా నేను.
నువ్వు అర్థం చేసుకోవాలి ఇట్లాంటి విషయాలను, భార్యను అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు నీ కుటుంబం మొత్తం రావాలి, ఇను, నీ కుటుంబం ఇప్పుడు మొత్తం రావాలి ఇక్కడికి, మొత్తం ఆగం ఆగం కావాలి. ఉండు, మళ్ళీ ఫోన్ చేసినావు అనుకో,
ఆగం ఆగం అంటే మనం ఆగం ఆగం చేసుకో అంటే ఆగం
ఇగో చెప్తున్నా, నువ్వు ఫోన్ చేసినావు అనుకో సెలవులు కొడతా. నేను వచ్చేదాకా ఫోన్ తెస్తే సెలవులు కొడతా చెప్తున్నా. ఉండు ఉండు, కథం కథం అయిపోయి అయిపోయి, ఉండు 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 ఉండు.
అంత సీరియస్ కాకు.
ఓకే, ఇప్పుడు పోతున్నా, ఎందుకంటే చీకటి పడేటట్టు ఉంది. ఇక పోయి వాళ్ళందరిని చూసి, ఇవాళనే వస్తా అని చెప్పానంట, లేకపోతే వీలైతే గొడవ అటు ఇటు పెట్టుకుని రేపు వస్తా. ఇప్పుడు వచ్చుడైతే వీలు కాదు కానీ ఇక రేపు వస్తా అనుకో, ఎందుకంటే దానికి కూడా ఒక సంతోషం ఉండాలి కదా, వాళ్ళ ఇంటికాడ ఉన్నానని. వాళ్ళ ఇంటికాడ ఉంటే ఒకరోజు సంతోషపడతారు అన్నట్టు. రేపు అయితే మంచిగా గొడవ దగ్గర లెక్క చేస్తా. ఆ వీడియో కూడా చూడరు, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది. సడన్గా నిర్ణయించుకున్నట్టు ఇది. కానీ ఆకలి అయితే నిజంగా చెప్తున్నా, ఆకలి అయితే బాగా అవుతుంది. తినకుండా వచ్చిన నేను. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే అమ్మ షూట్కి పోయింది. ఇప్పుడు ఏ నైట్ అవుతుందేమో. ఇక అక్కడికి పోయిన తర్వాత అమ్మకు ఫోన్ చేస్తా. ఓకే మరి, ఆ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? బాయ్. అంటే ఎట్లా ఆడుతా? పిచ్చోన్ లెక్క కనబడుతున్నా? పిచ్చోన్ లెక్క కనబడుతున్నా నీ కంటికి నేను? అంటే ఏమవుతుంది దీంతోని? అంతేనా?